సంవత్సరాలై నేను భయపడా. నేను చెప్తున్నా కదా, నేను ఇదే YRTV సాక్షిగా చెప్తున్నా. నేను దైవ దర్శనానికి వెళ్ళి వచ్చిన సందర్భంలో ఈ ఏంటి అంటే ఈ బ్యాగుకు సంబంధించి, ఈ బ్యాగు చూస్తే కొందరికి కొన్ని గుర్తొస్తాయి, నాకు మాత్రం ఒకటే గుర్తొస్తుంది ఈ బ్యాగును చూస్తే. ఏది మన బట్టలు కానీ ఎక్కడికైనా గుడికి వెళ్తే ఏదైనా సామాన్ తీసుకెళ్తాం, అక్కడ నుండి గుడికి వెళ్తే ప్రసాదాలు తీసుకో. నాకు ఈ బ్యాగును తీసుకొస్తే ఈ బ్యాగును కేవలం అదే గుర్తొస్తాయి. ఇక మిగతా వాళ్ళకి ఏం గుర్తొస్తుందో వాళ్ళకే వదిలేస్తున్నా. నేను చెప్తున్నా కదా, నేను రేవంత్ రెడ్డిని కాదు, నా పేరు రంజిత్ రెడ్డి. నేనే చెప్తున్నా కదా, నేను తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, తెలంగాణ ప్రాంత హక్కుల కోసం పనిచేస్తా, ఇక్కడ ప్రజల బిడ్డల కోసం పనిచేస్తా. ఎస్, బీఆర్ఎస్ పార్టీకి దండం పెడతావా? పెడతా. బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఎన్కేసుకొస్తున్నావు? ప్రజల కోసం ఎవరు చేయాలి? ఇదే 10 సంవత్సరాల కాలంలో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎన్ని ఉద్యమాలు చేసిండు, ఎన్ని పోరాటాలు చేసిండు. చలో బ్యాంచత్, వాళ్ళకంటే నేను ఎక్కువ చేసిన చూపెడతా, నేను వాళ్ళకంటే ఎక్కువ చేసిన. నా దగ్గర జర్నలిజం అనే గన్నుతోని పూర్తి స్థాయిలో కూడా నిత్య నరక రోజానగా ఉన్నా కూడా నేను చేస్తా. 31,000 వీడియోలు అండి. ఇప్పుడు వచ్చినాక కేవలం ఒక 1000 వీడియోలు వచ్చినాయి. 30,000 వీడియోలు ఆనాటి ప్రభుత్వం మీద నేను పోరాటం చేసిన, సగర్వంగా చెప్పుకుంటా. ఈ రోజు మీ మీద కూడా పోరాటం చేసినా చేస్తా. నేను చెప్తున్నా కదా, భయపడా. నేను తెలంగాణ గడ్డ మీద పుట్టిన మొగోని రవై. నేను ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజల కోసం, ఇక్కడి తెలంగాణ ఉద్యమం కోసం. అరే కళ్ళ ముందు 1200 మంది విద్యార్థులలో నా స్నేహితులు ఎవరు శ్రీకాంతాచారి ఇతరత్ర నా కళ్ళ ముందు చనిపోతున్నా ఆ జ్ఞాపకాలు ఇంకా కూడా చెరిగిపోలే, ఇంకా నా గుండెల మదిల్లోనే ఉన్నాయి. వారం రోజుల పాటు బువ్వ తినాలంటే భయం వేసింది. నేను చెప్తున్నా కదా, ప్రాణానికి ప్రాణమైన మృత్యు ఏంది మిత్రులను కోల్పోయినా ఇక్కడని కాదు, ఎక్కడ చూసినా మిత్రులందరూ కూడా పోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఈరోజు నేను ఏం పాపం చేసినాని అనవసరంగా అక్రమంగా ఒక కేసును బనాయించి దాంట్లో నన్ను లోపలేసి ఏమొస్తుంది మీకు? ప్రశ్నించడమే నేరమా? అంటే నా దగ్గర పనిచేసే నా కొలీగ్స్ కూడా పనిచేయకని పెడతారా? అంటే నేనేమన్నా ఉగ్రవాదినా అండి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరే చెప్పండి, నేనేమన్నా ఉగ్రవాదినా? ఏ తప్పు చేసినా నన్ను ఇంత దారుణంగా తీసుకెళ్ళిళ్ళు, ఇంత ఘోరంగా? ఉగ్రవాది కంటే అన్యాయమా? ఏ పాపం చేసినండి నేను? ఏ తప్పు చేసినండి? ఏ పాపం చేసినా చెప్పండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ ప్రాంత బిడ్డల కోసం నేను ప్రశ్నించడమే నేరమా? ఏం తప్పు చేసినని నన్ను అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు వీళ్ళు? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇది నేను వస్తున్న ఫోటోలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చెప్తున్నా. ఏ తప్పు చేసినని, ఏ పాపం చేసినని, ఏం చేసినని పూర్తి స్థాయిలో కూడా నన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తారు వీళ్ళు. అంటే ఇక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో కూడా రిక్కీ చేస్తారా? రిక్కీ చేసి అరెస్టు చేసి తీసుకుని వెళ్తారు. ఎందుకంటే JournalistRanjith ప్రశ్నించద్దు. ఎవరు ప్రశ్నించాలా మరి? ఎవరు ప్రశ్నిస్తారు అంటున్నా, ఎవరు ప్రశ్నించాలి అంటున్నా. ఎవరు వీళ్ళంతా? ఎవరు పోలీసులా, లేకపోతే ఉగ్రవాదులా, గూండాలా, రౌడీలా? వాళ్ళ మీద ఒంటి మీద యూనిఫామ్ మీద వాళ్ళ ఐడి కార్డు లేడా చూపెట్టిల్లు? పోనీ నోటీస్ ఏది? మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను నోటి మాట ఏది? ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియదు, ఎవరితో తీసుకెళ్తున్నారో తెలియదు, తీసుకెళ్ళిళ్ళు.
అంటే ఒక్కసారి మొత్తం మేనేజ్ చేసిర్రండి. ఎట్లా మేనేజ్ చేసిర్రో కూడా చెప్తాను నేను. ఇక చూడు, ఇక్కడ మాకు ఇక్కడ ఉండే సెక్యూరిటీ గార్డ్ ఆయన పోలీస్ వ్యవస్థకు సంబంధించి నేను వచ్చిన విషయాన్ని వీళ్ళని ఎట్లా మ్యానిపులేట్ చేసిర్రో కూడా చెప్తున్నా. మరి వాళ్ళకి ఏమి ఇచ్చిర్రో నాకు తెలియదు కానీ ఇగో ఇగో ఇక్కడ చూడు, దండం పెట్టి ఇగో లోపలి తీసుకో. ఈయన పోలీస్ ఆయన, ఏ పోలీసో నాకు తెలియదు. ఇక చూడు, ఇక్కడికి సంబంధించి నేను వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా తీసుకెళ్తున్న తరుణం. ఇగో పోలీస్ జీవ ఎట్లొస్తుంది, ఇది ఏంది కథ ఏంది, ఇలా అచ్చనమేంది కథ ఏంది, బాత్రూమ్ కూడా పోనీయరా ఏంది, బాత్రూమ్ పోవద్దా గిడ? ఆ చూడు నా బాత్రూమ్ కాడ ఎంతమంది ఉన్నారు చూడు, ఎంతమంది ఉన్నారు చూడు, 20 30 మంది 50 మంది. ఏమన్నా గూండానా, రౌడీ షీటర్నా, లేకపోతే ఉగ్రవాదినా? ఎవరండి నేను? ఈ తెలంగాణ ప్రాంత ప్రజల సుభిక్షం కోసం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా పోరాటం చేసిన ఉద్యమకారుణ్ణి, ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం పనిచేస్తున్న ఉద్యమకారుణ్ణి, జర్నలిజమే నా ఊపిరిగా, జర్నలిజమే నా ఆయువుగా బ్రతుకుతున్న వ్యక్తి. సరే, ఇంకా గత కేసులు ఇతర కేసులు తీసుకోండి. YRTV మీకు ఈ ఛానల్ కావాలన్నా నేనే ఇస్తా ఫ్రీగా. నేను ఇలాంటి ఛానళ్ళు 100 క్రియేట్ చేయగలుగుతా. నాలాంటి వాళ్ళు 100 మంది వస్తారు. రాజు పోతే రాజరికం ఆగదు, ప్రశ్నించే గొంతుకపోతే ఆగదది. వందలాది మంది పుడతారు ఈ తెలంగాణ ప్రాంతం కోసం, గడ్డ కోసం. చాలా మంది నిన్న ప్రముఖులు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, వై సతీష్ రెడ్డి కానీ, లేకపోతే క్రిషాంక్ కానీ, లేకపోతే వాసుదేవరెడ్డి కానీ, చాలా మంది నా కోసం పాపం వాళ్ళు ట్విట్టర్లలో ఇతరత్ర కూడా సపోర్ట్ చేసేళ్ళు. చాలా మంది మిత్రులు, నా జర్నలిస్ట్ మిత్రులు, నా ఫ్రెండ్స్, నా స్నేహితులు, ప్రతి ఒక్కరండి అందరూ సపోర్ట్ చేసారు. నేనేమైపోయినాను గాబరపడ్డ జర్నలిస్టులు కూడా ఉన్నారు. అరే ఎక్కర్రా బాయ్, వాడికి ఏం తెలియదురా బాబు, ఉత్తడే అమాయకుడు వాడు, ఏమన్నంటే చదువు, దాని తర్వాత ఈ సమస్యలు ఏడున్నాయి, ఈ జర్నలిజం ఏంది, ఈ లొల్లి ఏంది, అంత పిచ్చి తప్ప బయట ప్రపంచం అవసరం లేదంటాడు. నా మిత్రులు గాబరపడ్డారు, జర్నలిస్టులే, ఏం చేస్తున్నారు ఆయనను అని నన్ను అరెస్టు చేస్తే మీకేమొస్తుంది? తీసుకెళ్ళి ఉగ్రవాదినా? నేను ఏం తప్పు చేసినా, ఏం పాపం చేసినా? రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని ముఖ్యమంత్రి పీఠం మీద కూకోబెడితే ఇవాళ నన్నే అరెస్ట్ చేస్తాడు.